హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను సిద్ధవటం కోట గురించి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి సిద్ధవటం కోట పైకి ఎక్కేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇదంతా సిద్ధవటం కోట పైన ఉండే ప్రాంతం ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో సిద్ధవటం కోట పైన. ఇదంతా మనం లోపల నుంచి వచ్చిన తర్వాత పైకి వస్తే ఇలా ఉంది ఫ్రెండ్స్. మసీదు పైన అంత సమాధులు, మత గురువుల సమాధులు, మసీదు. ఈ కోటకు పక్కనే ఫ్రెండ్స్ వాటర్ ఫ్లో ఎంత బాగుంది ఫ్రెండ్స్. నది ఉంది ఇక్కడ, కొండలు ఉన్నాయి, ఇదంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు సిద్ధవటం కోట మొత్తం చూపిస్తాను, లోపల ఎలా ఉండేది మొత్తం చూడండి ఇలా ఎలా ఉందో. ఇది మనం వచ్చేసి లోపలికి దాకా చూపించాను కదా, సిద్ధవటం కోట పైకి వెళ్ళిన ద్వారం ఇదే అన్నమాట. ఇక చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసి టూరిస్ట్ ప్లేస్ లాగా చూస్తున్నారు ఈ ప్రాంతాన్ని. దీనికి ఎంట్రన్స్ ఫీజు ఏం లేదన్నమాట, ఫ్రీ కాస్ట్ ఎంట్రన్స్. యాక్చువల్గా ఇది కోట ఇప్పుడు అంతగా బాగలేదు ఫ్రెండ్స్, అంత పాత పడిపోయింది అంత. కానీ వీటిపైన స్తంభాల పైన చెక్కిన శిల్పాలు అయితే ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా బాగున్నాయి. కొన్ని చోట్ల అక్కడక్కడైతే శిల్పాలు పగలగొట్టేశారు. కానీ చూడడానికి చాలా బాగుంది ఈ కోట అయితే. ఇది నది పక్కనే కట్టినారు దీన్ని, కోటను. ఇందులోనే రహస్య ద్వారం కూడా ఉంది ఈ కోట లోపల నుంచి నది లోపలికి. చాలా మందికి ఆ రహస్య ద్వారం అయితే ఎవరికి తెలియదు అనమాట. మనం వెళ్ళి అక్కడ ఉన్న వాచ్మెన్ అడిగితే చెప్తారు. నేను నా షార్ట్లలో పెట్టినాను ఫ్రెండ్స్ ఇది రహస్య ద్వారాన్ని. ఇందులో అయితే నేను అప్లోడ్ చేయడం లేదు వీడియోలో. Winning channel ఛానల్లోకి వెళ్ళేసి షార్ట్స్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా షార్ట్లలో పెట్టి ఉన్నాను ఇది రహస్య ద్వారము. చూడవలసిన ప్రదేశమే ఫ్రెండ్స్ ఇదైతే. సిద్ధవటం కోట కడప జిల్లాలో ఉంది ఇది, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్ ఈ కోటలో మసీదు ఉంది, అలాగే గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ కోట దగ్గర నుంచి మనం కొంచెం దూరం వెళ్తే అక్కడ నది పక్కన అంతా ఇసుకతో కూడుకొని ఉన్న ప్లేస్ ఉంటది ఫ్రెండ్స్. అక్కడ చాలా మంది వచ్చేసి ఆడుకుంటూ ఉంటారు పిల్లలతో వచ్చి. ఈ కోట చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది రాయలసీమలో ఉంది సిద్ధవటం కోట. ఫ్రెండ్స్, Winning channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి friends. Thank you friends, bye bye friends.